హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పప్పు దోసకాయ కర్రీ. ఈ పప్పు దోసకాయ కర్రీని ఎంతో టేస్టీగా ఎలా ఈజీగా చేసుకోవాలో ఈరోజు మనం చూసేద్దాం. నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ గిన్నెతో నేను ఒక గిన్నెడు పప్పును తీసుకుంటున్నాను. కుక్కర్లో ఆ గిన్నెతో పప్పును తీసుకుని శుభ్రంగా కడుక్కొని కుక్కర్కి సరిపడా వాటర్ పోసుకోవాలి. నేను ఆ గ్లాస్తో పోసుకుంటున్నాను. గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చిని, ఒక ఉల్లిపాయ ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టమోటాని వేసుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక దోసకాయని వేసుకోవాలి. కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా తీసి చూస్తే పప్పు చక్కగా ఉడికిపోయిందండి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుని మెదుపుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఇందులో ఆయిల్ పోసుకోవాలి. నేను ఒక స్పూన్ నెయ్యి కూడా వేసాను ఇందులో. మీకు ఇష్టమైతే నెయ్యి వేసుకోవచ్చు, లేదు అంటే మొత్తం ఆయిలే పోసుకోవచ్చు. ఇందులో తాలింపులు వేసుకోవాలి. అలాగే నాలుగు ఎండుమిర్చిని వేసుకోండి చిదిపి. ఈ తాలింపులు ఎండుమిర్చి వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న బారుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం కరివేపాకును వేసుకోవాలి. ఇలా కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును వేసుకోవాలి. పప్పు కూరల్లో ఏటిల్లో అయినా కొత్తిమీర వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. అందుకే నేను ఎప్పుడు కొత్తిమీర వేస్తాను. చివరగా ఇందులో జీలకర్రను వేసుకుని ఒకసారి తిప్పుకోవాలి.
ఇలా తాలింపు మొత్తం వేగిన తర్వాత మనం రుబ్బుకుని పక్కన పెట్టుకున్న పప్పు దోసకాయని ఇందులో వేసేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన పప్పు దోసకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి.